మూడు వందల గజాల పెట్టుబడి, నలభై లక్షల సంపాదన ఎలా? వివరాలకు సంప్రదించండి nine double five double three nine eight seven six five.
నమస్తే, welcome to Janahitam TV. ఇక డీటెయిల్ చూస్తే, ఒకరు తొలి నుంచి పార్టీని నమ్ముకున్నవారు, మరొకరు అధినేతపై విశ్వాసంతో వేరొక పార్టీ నుంచి వచ్చినవారు. ramasubbareddy, adinarayana reddy కుటుంబాల మధ్య వైరం ఈనాటిది కాదు. దశాబ్దాల నుంచి కొనసాగుతున్న వైరానికి adinarayana reddy టీడీపీలో చేరిన వెంటనే పులి స్టాప్ పడుతుందనుకున్నారు. కానీ కొద్ది రోజులు ప్రశాంతంగానే ఉన్నప్పటికీ ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో అవి మరింత రాజుకుంటున్నాయి. ramasubbareddy ఎట్టి పరిస్థితుల్లో తాను jammalamadugu నుంచి పోటీ చేస్తానని భీష్మించుకుని కూర్చుని ఉన్నారు. తాను ఇక్కడ పోటీ చేయకుంటే తన వర్గం అంటూ ఏమీ మిగలదని, తన కుటుంబ చరిత్ర సమాధి అవుతుందని ఆయన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. jammalamadugu పంచాయతీ తేలేట్లు కనిపించడం లేదు. పక్షం రోజుల నుంచి వరుసగా మూడుసార్లు స్వయంగా చంద్రబాబు పంచాయతీ చేసిన jammalamadugu సమస్య మాత్రం సాల్వ్ కాలేదని, కాబోదని స్పష్టంగా తెలుస్తుంది. ఇద్దరు పిడివాదనలకు దిగడంతో ఇక jammalamadugu సమస్యను చంద్రబాబు ఏ రకంగా పరిష్కరిస్తారో అన్న ఆసక్తి సర్వత్రా నెలకొంది. ఎన్నికలకు ముందు jammalamadugu నియోజకవర్గంలో ఎలాంటి సీన్ ఉందో అదే సీన్ నేడు కనిపిస్తుంది. మంత్రి adinarayana reddy, ఎమ్మెల్సీ ramasubbareddy వర్గాలు తాడోపేడో తేల్చుకోవడానికి సిద్ధమవుతున్నాయి. మంత్రి adinarayana reddy కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేగా తానే మళ్లీ బరిలోకి దిగుతానని చెప్తున్నారు. తాను పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేస్తానన్న ప్రచారాన్ని ఆయన కొట్టిపారేస్తున్నారు. తనకంటూ నియోజకవర్గంలో ఒక వర్గం ఉందని, తనను నమ్ముకున్న వారిని నట్టేట ముంచి ఎలా వెళ్లిపోతానని అంటున్నారని ఆయన ఎదురు ప్రశ్నిస్తున్నారు. ఎమ్మెల్సీగా రామసుబ్బారెడ్డికి ఇంకా పదవీకాలం ఉంది కాబట్టి ఆయన పోటీ చేస్తేనే సబబుగా ఉంటుందని సలహాలిస్తున్నారు. దీంతో ఇద్దరు జమ్మలమడుగుపై బెట్టు వీడరని దాదాపుగా తేలిపోయింది. చంద్రబాబు వద్ద ఈ పంచాయతీ తేలుతుందా లేదా అన్నది కూడా సందేహమే అంటున్నారు. ఇద్దరిలో ఏ ఒక్కరికి jammalamadugu టికెట్ కేటాయించినా విభేదాలు మరింత ముదిరి ఒకరిని ఒకరు ఓడించుకోవడం ఖాయం. ఇది చంద్రబాబుకు తెలియంది కాదు. అందుకే మధ్య మార్గంగా ఒకరిని ఎంపీగా మరొకరిని ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ప్రతిపాదన ఉంచారు. ఈ ప్రతిపాదనకు ఇద్దరూ ఆయన ఎదుట ఓకే చెప్పినా MLA Ticket తమదేనని ఇద్దరూ చెబుతుండడం పార్టీ అధినేతకు మింగుడు పడటం లేదు. విభేదాలు మరింత రచ్చకెక్కకముందే మరోసారి ఇద్దరిని కూర్చోబెట్టి చర్చించాలని చంద్రబాబు భావిస్తున్నారు. మరి ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుందా లేదా అన్నది కాలమే సమాధానం చెప్పాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.